నంద్యాల జిల్లా శ్రీశైలం మల్లన్న ఆలయంలో ఉభయ ఆలయాల హుండీ లెక్కింపు నిర్వహించారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ ఆలయాలు హుండీ లెక్కింపు నిర్వహించారు. చంద్రవతి కళ్యాణ మండపంలో పకడ్బందీగా ఈ లెక్కింపు నిర్వహించగా శ్రీశైలం మల్లన్న దేవస్థానానికి 2,18,94,668 రూపాయల నగదు రాబడిగా లభించిందని దేవస్థానం అధికారులు తెలిపారు. ఈ ఆదాయాన్ని గత 22 రోజులలో శ్రీ స్వామివారి అమ్మవార్లకు భక్తులు నగదును కానుకల రూపంలో సమర్పించినట్లు ఈవో శ్రీనివాసరావు వెల్లడించారు. ఈ హుండీ లెక్కింపులో నగదుతో పాటు 152 గ్రాముల 400 మిల్లీగ్రాముల బంగారం, అలానే వెండి 2 కేజీల 150 గ్రాములు లభించగా నగదు బంగారంతో పాటు యుఎస్ఏ డాలర్లు 423, మలేషియా రింగిట్స్ 108, యూకే పౌండ్స్ 20, సింగపూర్ డాలర్లు 10, కెనడా డాలర్లు 50, సౌదీ అరేబియా రియాల్స్ 20, యూకే పౌండ్స్ 20, Thailand birds 20 మొదలైన వివిధ దేశాల విదేశీ కరెన్సీ ఈ హుండీ లెక్కింపులో లభించాయి. పటిష్టమైన నిఘా నేత్రాల మధ్య హుండీ లెక్కింపు జరగ్గా లెక్కింపులో దేవస్థానం అన్ని విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది, శివసేవకులు పాల్గొన్నారు.